Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో 6th నుంచి 10th వరకు కంటెంట్ కూడా చేయమని చెప్తున్నారండి. సో అందుకోసం నేను 6th to 10th వరకు చేస్తున్నాను. అందరు ప్రిపేర్ అయ్యి ఉన్నారు కాబట్టి టకా టకా ఆన్సర్స్ చేసేయండి. ఎన్ని మార్క్స్ వస్తున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. మార్క్స్ ఎక్కువ ఎక్కువ వస్తే మన కాన్ఫిడెంట్ ఎక్కువ అవుతుందండి. సో మనకి కాన్ఫిడెంట్గా ఉంటే మనల్ని ఆపేవారు ఎవ్వరు ఉండరు. సో ముందుగా 6th class అండి. ముందు అభినందన పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం. ఒకటి దేశభక్తి, రెండవది శ్రమ గౌరవం, మూడవది 1 మరియు 2, నాలుగవది నైతిక విలువలు. ఫస్ట్ వన్ 1 మరియు 2 దేశభక్తి, శ్రమ గౌరవం అట. టకా టకా చెప్పేయండి. అభినందన పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది? ఒకటవది స్వగతం, రెండవది లేఖ, మూడవది ఖండకావ్యము, నాలుగవది గేయము. ఆన్సర్ is గేయము. అభినందన పాఠ్యాంశం యొక్క కవి? ఒకటవది వానమామలై వరదాచార్యులు, రెండవది శేషం లక్ష్మీనారాయణాచార్య, మూడవది పొట్లపల్లి రామారావు, నాలుగవది doctor Palla Durgaiah. Answer is Sesham Lakshminarayanacharya. స్నేహబంధం పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది? ఒకటవది లేఖ, రెండవది సంభాషణ, మూడవది కథ, నాలుగవది వచన కవిత. ఆన్సర్ is third one కథ. అభినందన పాఠ్యాంశము ఈ గేయ సంకలనం నుండి గ్రహించబడింది. ఒకటవది పాలవెల్లి, రెండవది స్వరభారతి, మూడవది ఆత్మవేదన, నాలుగవది స్రవంతి. సో రెండవది స్వరభారతి. ఆన్సర్ is Swarabharati. దేశం కోసం నిరంతరం శ్రమించే కర్మవీరులు, రైతులు, సైనికులను స్మరించుకుంటూ వారి శ్రమను, గొప్పతనాన్ని తెలియజేయడమే ఉద్దేశంగా గల పాఠ్యాంశము. సో ఆన్సర్ is అభినందన. శేషం లక్ష్మీనారాయణాచార్య గారు రచించిన విమర్శనా వ్యాసాలు ఏ పత్రికలో ప్రచురించబడ్డాయి? ఒకటి భారతి, రెండవది స్రవంతి, మూడవది ఆంధ్రజ్యోతి, నాలుగవది భూమిక. ఆన్సర్ is రెండవది స్రవంతి.
అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దున్ని దేశ కీర్తి బావుటను ఎగురవేసిన ఘనజనులకు వందనాలు అన్న గేయ కవి. ఒకటి శేషం లక్ష్మీనారాయణాచార్య, రెండవది దువ్వూరి రామిరెడ్డి, మూడవది దాశరథి కృష్ణమాచార్య, నాలుగవది Kaloji Narayana Rao. Answer is 1 Sesham Lakshminarayanacharya. శరీరము రిపులకు నప్పజెప్పిన దరిద్రులు నిద్రలు పోయినారు నీ విపుడే సవారి చేసి ఎల ఇంపకు వారిని వానదేవుడా అన్న కవి. ఒకటవది డాక్టర్ పల్లా దుర్గయ్య, రెండవది శేషం లక్ష్మీనారాయణాచార్య, మూడవది పొట్లపల్లి రామారావు, నాలుగవది దువ్వూరి రామిరెడ్డి. ఆన్సర్ is 1 Palla Durgaiah. వర్షం పాఠ్యాంశానికి సంబంధించిన సరైన సమాధానంను గుర్తించండి. ఒకటవది, ఈ పాఠ్యాంశానికి మూలము పాలవెల్లి ఖండకావ్యము. బి, ఈ పాఠంలో మేఘాన్ని నడుమంత్రపు సిరికి మిడిసిపడే వారితో పోల్చాడు కవి. సి, వర్షం పాఠ్యాంశం రచయిత పల్లా దుర్గయ్య. ఆన్సర్ is చేసేసారా? ఏ బిసిలు సరి అయినవి, మూడు కూడా సరి అయినవి అంట. లేఖ పాఠ్యాంశానికి సంబంధించి సరికాని సమాధానాన్ని గుర్తించండి. సరికానిది వచ్చింది, గుండం పెట్టుకోవాలి. తర్వాత లేఖ పాఠ్యాంశానికి సంబంధించి సరికాని సమాధానాన్ని గుర్తించండి. ఏ, లేఖలో విషయం ప్రధానంగా ఉంటుంది. రెండవది, శాతవాహన వంశపు తొలిరాజు గౌతమిపుత్ర శాతకర్ణి. మూడవది, రేచర్ల రుద్రుడు రామప్ప దేవాలయాన్ని కట్టించాడు. నాలుగవది, కులీ కుతుబ్ షా ప్లేగు వ్యాధి నిర్మూలనకు గుర్తుగా తాజ్మహల్ని నిర్మించాడు. ఆన్సర్ is fourth one, బీడీలు. బీడీలు. శాతవాహన వంశపు తొలిరాజు గౌతమిపుత్ర శాతకర్ణి తప్పంట. కులీ కుతుబ్ షా ప్లేగు వ్యాధి నిర్మూలనకు గుర్తుగా తాజ్మహల్ని కట్టించాడు, ఇది కూడా తప్పు. మరి దేన్ని కట్టించాడండి? చార్మినార్ని.
లేఖ పాఠ్యాంశమునకు సంబంధించి సరి అయిన సమాధానమును గుర్తించండి. ఒకటవది, ఈ పాఠ్యాంశంలోని లేఖను శైలజ లలితకు రాసింది. రెండవది, తెలంగాణలోని ప్రముఖ దర్శనీయ స్థలాలను గురించి తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. మూడవది, లేఖలో విషయం ప్రధానంగా ఉండి వచన రూపంలో ఉంటుంది. నాలుగవది పైవన్నీ. ఆన్సర్ చేశారా? సో ఆన్సర్ is పైవన్నీ. పోతన బాల్యం పాఠ్యాంశం రచయిత. ఒకటవది పొట్లపల్లి రామారావు, రెండవది పల్లా దుర్గయ్య, మూడవది వానమామలై వరదాచార్యులు, నాలుగవది శేషం లక్ష్మీనారాయణాచార్య. తొందరగా చెప్పేశారండి టకటక, ఇవన్నీ ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి. మూడవది ఆన్సర్ is నిజమే, వానమామలై వరదాచార్యులు. పోతన బాల్యం పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినది? ఒకటవది కావ్యం, రెండవది స్వగతం, మూడవది సంభాషణ, నాలుగవది ద్విపద. ఆన్సర్ is 1 కావ్యము. పిల్లలు ఆసక్తులు ఇతివృత్తంగా గల పాఠ్యాంశము. ఒకటవది ఉడత సహాయం, రెండవది స్నేహబంధము, మూడవది శతకసుధ, నాలుగవది పోతన బాల్యము. నాలుగవది పోతన బాల్యము. చెప్పేశారు టకటక, ఇవన్నీ ఈజీ క్వశ్చన్సే. పోతన బాల్యం పాఠ్యాంశంలో పోతనను కవి ఎవరితో పోల్చాడు? ఒకటి బాలచంద్రుడు, రెండవది ఉక్కు బాలుడు, మూడవది బాల భీముడు, నాలుగవది లేడి పిల్ల. ఆన్సర్ is second one ఉక్కు బాలుడు. డాక్టర్ టివి నారాయణ గారికి సంబంధించి సరి అయిన సమాధానంను గుర్తించండి. ఒకటవది ఈయన హైదరాబాద్ జిల్లాకు చెందినవాడు, రెండవది ఆత్మదర్శనం కవిత సంపుటికర్త, మూడవది ఈయనకు సహజ కవి అను బిరుదు కలదు. ఆన్సర్ is AB సరి అయినవి. ఏబి అట. ఈయన హైదరాబాద్ జిల్లాకు చెందినవాడు, ఆత్మదర్శనం కవితా సంపుటికర్త. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరి అయిన దానిని గుర్తించండి. సరి అయిన దానిని, ఇదిగోండి సరి అయిన దానిని. సో ఒకటవది ఏనుగు లక్ష్మణ కవి పెద్దాపురం సంస్థానంలోని పెద్దాడ గ్రామ నివాసి. సెకండ్ వన్ నీతి శాస్త్ర ముక్తావళి గ్రంథకర్త బద్దెన. మూడవది ప్రభుతనయ శతకకర్త కౌకుంట్ల నారాయణరావు. ఆన్సర్ చెప్పాలి తొందరగా. రెండు ఏబిసిలు సరి అయినవి. ఏబిసిలు సరి అయినవి.
ఈ క్రింది అంశాలను పరిశీలించి సరి అయిన దానిని గుర్తించండి. సరి అయిన, సరికాని ఇలా బాగా ఇస్తున్నాడు. సో అలాంటివి చూసుకోండి. ఒకటి, కడుపు నిండా విషము గలుగువాడు కాల నాగు కన్నా కడు ప్రమాదము, బాల నరసింహచారి. రెండవది, వాదంబులాడకెప్పుడు మోదంబున నిన్ను, కౌకుంట్ల నారాయణరావు. ఆన్సర్ is 1, A B సరి అయినవి, రెండు కూడా కరెక్టేనంట. ఏనుగు లక్ష్మణ కవికి సంబంధించి సరి అయిన సమాధానమును గుర్తించండి. ఒకటవది, భర్తృహరి సుభాషిత త్రిశతిని అనువదించిన వారిలో ఒకడు. రెండవది, పెద్దాపురం సంస్థానంలోని పెద్దాడ గ్రామ నివాసి. మూడవది, విశ్వామిత్ర చరిత్రము, గంగా మహాత్మ్యము వంటి రచనలు చేశాడు. నాలుగవది పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. శిరిశనహల్ కృష్ణమాచార్యులు గారికి సంబంధించి సరికాని, మళ్ళీ ఇచ్చారండి సరికాని దానిని గుర్తించండి. ఒకటవది గాంధీ తాత శతకకర్త, తర్వాత ఆర్షపుత్ర శతకకర్త, మూడవది అభినవ కాళిదాసు బిరుదాంకితుడు, నాలుగవది చిత్ర ప్రబంధము రచనకర్త. ఆన్సర్ is రెండవది సరికానిది, గాంధీ తాత శతకకర్త. ఇవన్నీ కరెక్టేనంట, అదొక్కటి సరికానిది ఇది రాశాడు. గాంధీ తాత శతకకర్త శిరశనిగల్ అంటే నేను ఎట్లా గుర్తుపెట్టుకున్నానంటే శనగలు అని గుర్తుపెట్టుకున్నానండి. గాంధీ తాత శనగలు తినేవారట. సో శరి శనగలు అని గుర్తుపెట్టుకున్నాం, మొత్తం పేరు రాకుండా శనగలు, శనగలు అంటే గాంధీ తాత, శనగలు గాంధీ తాత తింటారు, గాంధీ తాత శతకం శనగలు. మీకు నచ్చితే అప్లై చేసుకోండి, లేకపోతే లేదు. శిరిశనహల్ కృష్ణమాచార్యులకు సంబంధించి సరికానిది. చూసారా, అన్నీ సరికానిది అలవాటు కావాలని మనకి ఇలా ఇచ్చారండి, గుర్తించండి. ఒకటోది, కడుపు నిండా విషమున్నవాడు కాల నాగు కన్నా ప్రమాదకరమని చెప్పిన కవి. గాంధీ తాత సద్గుణ జాత అనే మకుటంతో శతకం రాశాడు. చిత్ర ప్రబంధం రచనాకర్త. మానవుడే మాధవుడని భావించి ప్రజలకు సేవ చెయ్యాలి అన్నాడు. 12వది సరికానిది, 12వది ఆన్సర్ is 1 అండి, అది తప్పట.
పోతన బాల్యం పాఠ్యాంశానికి సంబంధించి సరి అయిన సమాధానమును తెలపండి. ఒకటోది, ఈ పాఠ్యాంశం కవి వానమామలై వరదాచార్యులు. రెండవది, ఈ పాఠ్యాంశం పోతన చరిత్రములోని ప్రథమ శ్వాసం నుండి తీసుకోబడింది. మూడవది, పోతన జీవితం ఆధారంగా చేసుకొని కవి రచించాడు. మూడవది పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. పోతన బాల్యం పాఠ్యాంశమునకు సంబంధించి సరి అయిన సమాధానమును గుర్తించండి. సరి అయిన సమాధానము. ఈ పాఠ్యాంశంలో తిప్పన, పోతన అను అన్నదమ్ములు కలరు. పిల్లలు అభిరుచులను, ఆసక్తులను తెలియజెప్పడం ఈ పాఠ్యం ఉద్దేశము. ఈ పాఠ్యం కావ్య ప్రక్రియకు చెందినది. ఫోర్త్ వన్ పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ.